ప్రేమికుల అడవి. పల్లెకు దగ్గర్లోనే ఉన్న అడవి అందంగా ఉండేది. పచ్చని చెట్లు, శాంతమైన వాతావరణం, పక్షుల కిలకిల, అన్నీ కలిపి ఆ ప్రదేశాన్ని ఒక స్వర్గంలా మార్చేయేవి. అదే అడవి ప్రేమికులకో ప్రత్యేక స్థలంగా మారింది. అక్కడికి ప్రతివారం ఒక జంట వచ్చేవారు, అర్జున్, కావ్య. వాళ్ల ప్రేమ మనసుల్లోనే కాక, ఆ చెట్లలో, ఆ గాలిలో కలిసిపోయింది. ఒకరోజు, ఊహించని రీతిలో భారీ వాన వచ్చింది. అడవి మడతపడిపోయింది. కావ్య తప్పిపోయింది. అర్జున్ అరవడం, వెతకడం ఏదీ ఫలించలేదు. కాలం గడిచిపోయింది. కాని అర్జున్ మాత్రం ప్రతివారం అదే అడవికి వచ్చేవాడు. అదే చోట నిశ్శబ్దంగా కూర్చుంటూ, ఆ వాన రోజును గుర్తుచేసుకుంటూ. ఒక రోజు, అనూహ్యంగా, అతడి ఎదుట కనిపించింది కావ్య. నేను నీ కోసం ఎప్పుడూ వచ్చాను, కాని భయంతో బయట పడలేకపోయాను, అన్నది. వర్షం మళ్లీ కురుస్తోంది. కాని ఈసారి, వాళ్ళిద్దరిని విడదీయలేని వర్షం కాదు. ప్రేమికుల అడవిలో.